Hello people, నమస్తే. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చేపల పులుసు. నా స్టైల్లో ఫిష్ కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So let's get into the process.
First ఫిషెస్ని నీట్గా సాల్ట్ వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కొంచెం పెద్ద గిన్నెనే ఫిషెస్ని తగ్గట్టు గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక దాంట్లో పచ్చిమిర్చి ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ప్లస్ ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ ఫిష్ కర్రీ స్టార్ట్ చేసే ముందే మనం చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. అది కొంచెం ఎక్కువసేపు నానితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడు ఫిష్ కర్రీలో పులుపు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో చింతపండు నానబెట్టేసుకోవాలి ముందు. అండ్ ఫిష్ కర్రీలో వేసే మసాలా కూడా అప్పటిదప్పుడు ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ మంచిగా వస్తుంది. మసాలా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అంటే అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు అనమాట. ఎక్కువగా మాడనివ్వద్దు, లైట్గా ఒక 1 మినిట్కే మంచి స్మెల్ వస్తుంది, అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. నెక్స్ట్ పల్లీలు అనమాట. పల్లీలు ఎందుకు అని అంటే టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. సో పల్లీలు కూడా ఒక 2 to 3 tablespoons పల్లీలు. నెక్స్ట్ ఓమా కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్. ఓమా వల్ల ఏంటంటే డైజెషన్ మంచిగా అవుతుంది. అండ్ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. అండ్ ఎక్కువ మాడనివ్వద్దు, జస్ట్ ఇట్లా ఫ్రై చేసామా లేదా అనేటట్టు ఫ్రై అవ్వాలి అంతే, అప్పుడే టేస్ట్ మంచిగా వస్తుంది. నేనైతే ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. కర్రీ చేసే టైంలోనే మసాలాస్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు అనమాట. ఈ రెండు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడు ఫిష్ కర్రీ చేసుకున్నా ఇట్లానే చేసుకుంటాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. జీలకర్ర సోంపు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అనమాట. మెంతులు ఎక్కువ వేయొద్దు, లైట్ హాఫ్ టేబుల్ స్పూన్ చాలు, ఎందుకంటే చేదు కదా అది. అది కూడా లైట్గా ఇట్లా కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేసేయాలి. ఇవన్నీ మొత్తం మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో అది కూల్ అయ్యేంతసేపట్లో మనం కర్రీ అన్నది స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి ఒక 5 మినిట్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి, క్యాప్ పెట్టేసేయాలి. అండ్ మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించే ఈ ప్రాసెస్ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఆనియన్స్ అన్నవి కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక 1 to 2 tablespoons వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసే టైంలో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక్క 20 సెకండ్స్ ఆగిన తర్వాత దాంట్లో కారం, ఉప్పు, పసుపు అప్పుడే యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి ఒక 1 మినిట్ వరకు క్యాప్ క్లోజ్ చేసేయాలి. కొంచెం ఒక 30 to 60 seconds వరకు ఆగితే ఆయిల్ అన్నది కొంచెం పైకి తేలుతుంది. ఎక్కువసేపు అట్లనే మనం క్యాప్ పెడితే మాడిపోతుంది. సో ఒక 30 to 60 seconds వరకు ఆగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వన్ బై వన్ మొత్తం అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఫిషెస్ అన్నది ఇప్పుడే మిక్స్ చేయాలి. తర్వాత తర్వాత మనం ఎక్కువగా కలపొద్దు అనమాట ఫిష్ కర్రీ, ఎందుకంటే ముక్కలు కొంచెం ఉడికినాయి అనుకో మనం కలుపుతుంటే విరిగిపోతాయి. అందుకే ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే మంచిగా కారం అవన్నీ వేసేసాం కదా, అవన్నీ ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసి క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ అట్లనే వదిలేసేయాలి. వంట రానప్పుడు ఫిష్ కర్రీ చాలా కష్టం అనిపిస్తుంది, కానీ వంట వచ్చేసిన తర్వాత అన్ని నాన్ వెజ్ల కంటే ఇదే సింపుల్ ఏమో అని అనిపిస్తుంది. ఫిష్ కర్రీ విత్ జొన్న రొట్టెలు అసలు టేస్ట్ చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. సో మనం కర్రీ స్టార్ట్ చేయకముందే చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. మంచిగా క్రష్ చేసుకోవాలి దాన్ని. చింతపండు ఉంది కదా, అదంతా మంచిగా పల్పంతా తీసేసి రసాన్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. ముక్కలు అన్నవి ఒక 30% ఉడికిన తర్వాత మనం ఇందాక సపరేట్ చేసుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ రసాన్ని అంతా యాడ్ చేసుకోవాలి. నేను సపరేట్గా ఏం తీయలేదు, ఇట్లా హ్యాండ్ తోటే నేను పట్టేసుకుంటున్నాను అనమాట ఆ పల్పునంతా. ఓన్లీ వాటర్ మాత్రమే కర్రీలోకి వెళ్ళేటట్టు చూసుకుంటున్నాను. ఇప్పుడు లైట్గా కలపాలన్నమాట, మరీ ఎక్కువ స్పీడ్గా కలిపేస్తే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి లైట్గా ఇట్లా కలిపినామా కలపలేదా అన్నట్టు కలపాలి. అంతే, ఆల్మోస్ట్ ప్రాసెస్ అయిపోయింది. ఇది ఇక కొంచెం బాయిల్ అయిపోయేదాకా చూసుకోవాలన్నమాట. క్యాప్ క్లోజ్ చేసి ఒక 15 మినిట్స్ వదిలేసినాం అనుకో, మంచిగా ఇట్లా రోలింగ్ బాయిలింగ్ స్టేజ్లోకి వచ్చేస్తుంది. ఆ టైంలో మనం మసాలా యాడ్ చేయాలి, ఇప్పుడు యాడ్ చేయొద్దు. సో క్యాప్ క్లోజ్ చేసేసి ఒక 15 మినిట్స్ వదిలేసేయాలి అంతే. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వదిలేసేయాలి. అది బాయిల్ అయ్యేంతసేపట్లో మనం ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న మసాలా ఉంది కదా, అది చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి, మంచిగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసేయాలి. చాలా సింపుల్ అనిపిస్తుంది కదా కర్రీ, చేసేటప్పుడు కూడా అంతే అనిపిస్తుంది, పెద్ద కష్టం అనిపించదు ఫిష్ కర్రీ చేయడము, చాలా సింపుల్గా అయిపోతుంది. మేమైతే కంపల్సరీ వీక్ ఒకసారైనా తింటాము. ఒకవేళ ఆ వీక్ మిస్ అయినా నెక్స్ట్ వీక్లో తీసుకొస్తారనమాట మా ఆయన. ఒక 10 డేస్కి ఒకసారైనా మేము కంపల్సరీ తింటాం ఫిష్ కర్రీ. మీకు ఫిష్ కర్రీ ఇష్టమా, ఫిష్ ఫ్రై ఇష్టమా? నిజం చెప్పాలంటే నాకైతే ఎక్కువగా ఒక 10% ఎక్కువగా ఫిష్ ఫ్రైయే ఇష్టం. మీరు చేపల పులుసు ఇలానే చేసుకుంటారా లేకపోతే డిఫరెంట్గానా? అంటే చాలా విధాలుగా చేసుకోవచ్చు. చింతపండు కాకుండా టొమాటోతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఎలా చేసుకుంటారు? నేను ఈరోజు వీడియోలో చూపించిన విధంగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది నిజంగా. నేను టొమాటోతో కూడా ట్రై చేశాను, కానీ నాకు టొమాటోతో కంటే చింతపండుతోటి నేను ఇప్పుడు చూపించిన విధంగానే ఎక్కువగా నేను ఇలానే ప్రిపేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది. కర్రీ అన్నది ఇట్లా రోలింగ్ బాయిలింగ్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత ఇట్లా ఉడికినప్పుడు మనం మిక్స్ పట్టుకున్నాం కదా ఫైన్ పౌడర్ లాగా, ఆ పౌడర్ని అంతా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువగా కలపొద్దు, జస్ట్ ఇట్లా అది ఆల్రెడీ వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. లైట్గా ఇట్లా స్పూన్ తోటి నార్మల్గా అనాలి. నేను ఫిష్ కర్రీ టొమాటో తోటి, టొమాటో ప్లస్ కచ్చా మ్యాంగో ఉంటుంది కదా దాంతో, అవన్నిటితో ట్రై చేశాను. కానీ నాకు ఇప్పుడు చూపించిన మెథడే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నిటికంటే. అందుకనే ఈ ప్రాసెస్ మీతో షేర్ చేసుకున్నాను. సో కంపల్సరీ ఒకసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. 100% మీకు టేస్ట్ నచ్చుతుంది. ఒక టిప్ ఏంటంటే కరెక్ట్గా చింతపండు మనం ఎట్లా తీసుకుంటున్నాము అన్న దాన్ని బట్టి ఈ ఫిష్ కర్రీ అన్నది కుదురుతుంది. సో ఫిష్ పీసెస్ని బట్టి మీరు చింతపండు అన్నది నానబెట్టుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర అన్నది యాడ్ చేసుకోవాలి. అండ్ ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంటే కర్రీ అన్నది ప్రిపేర్ అయిపోయింది అని అర్థం. I hope ఈ ప్రాసెస్ అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి and don't forget to subscribe to my channel. Thank you for watching.